హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు 25% ఫిట్మెంట్ ప్రకటనకు డేట్ ఫిక్స్. ప్రభుత్వంపై 5,000 కోట్ల భారం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న PRC గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. బడ్జెట్లో ఊసేలేని PRC, ఉద్యోగుల్లో తీవ్ర నిరాశ. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన సుమారు 3 లక్షల కోట్ల భారీ బడ్జెట్లో ఉద్యోగులకు పెను నిరాశ ఎదురైందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని చెప్పుకోవచ్చు. పైసా కేటాయించలేదు. ఇంత పెద్ద బడ్జెట్లో వేతన సవరణ PRC కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం గమనార్హంగా పేర్కొనడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదని చెప్పుకోవచ్చు. దీపం కింద చీకటి. రాత్రింబవళ్ళు శ్రమించి ఈ బడ్జెట్ కాగితాలను తయారు చేసి ముద్రించి అసెంబ్లీకి చేర్చింది ఉద్యోగులే. కానీ ఆ పుస్తకాల్లో వారికి దక్కాల్సిన న్యాయమైన వాటా లేకపోవడం దీపం కింద చీకటి చందంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వం PRCని పక్కన పెట్టడానికి ప్రధాన కారణం ఆర్థిక భారమే అని విశ్లేషకులు భావిస్తున్నట్లు కూడా సమాచారం. 1% ఫిట్మెంట్ ఇస్తే నెలకు సుమారు 200 కోట్ల అదనపు భారం పడుతుందని చెప్పుకోవచ్చు. 25% ఫిట్మెంట్ ఇస్తే దాదాపు నెలకు 5,000 కోట్ల నిధులు అవసరమవుతాయి. సంఘాల డిమాండ్. ఉద్యోగ సంఘాలు 50% ఫిట్మెంట్ కావాలని బలంగా డిమాండ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇంత భారీ మొత్తాన్ని భరించడం ప్రస్తుతం పరిస్థితుల్లో ప్రభుత్వానికి సవాలుగా మారిందని చెప్పుకోవచ్చు. గడువు ముగిసినా అడుగు పడలే. నిజానికి తెలంగాణ మొదటి PRC గడువు 2023 జూలై 30తోనే ముగిసిపోయిందని చెప్పుకోవచ్చు. నిబంధనల ప్రకారం 2023 జూలై 1 నుంచే రెండో PRC అమల్లోకి రావాలి. కానీ గత ప్రభుత్వం నియమించిన PRC committee ప్రతిపాదనలు తీసుకున్నప్పటికీ నివేదిక అమల్లో జాప్యం జరుగుతుంది. కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చినా, ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా పాత బకాయిలతో కలిపి జూలై 2023 నుంచే కొత్త వేతనాలు వర్తింపజేయాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక పెరుగుతున్న కరువు భత్యం, డిఏ బకాయిలు, ఉద్యోగుల కష్టాలు పీఆర్సీతోనే ఆగలేదని చెప్పుకోవచ్చు. కరువు భత్యం, డిఏ విషయంలో కూడా పరిస్థితి ఆందోళనకరంగా ఉందని చెప్పుకోవచ్చు. మధ్యంతర భృతి ఐఆర్, గత ప్రభుత్వం ప్రకటించిన 5% ఐఆర్ చెల్లింపులపై ఇప్పటికీ స్పష్టత లేదని కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. డిఏల చిట్టా, ఇప్పటికే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి 1 వస్తే 6వ డిఏ కూడా ఈ జాబితాలో చేరిపోతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. ఇక సీఎం హెచ్చరిక. ఇక ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉద్యోగులు ఆందోళనలు చేస్తే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి వస్తుందని హెచ్చరించడంపై ఉద్యోగ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక ముగింపు, PRC లేక డిఏలు రాక ఐఆర్ అందక తెలంగాణ ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను తీరుస్తుందని ఆశిద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు అనేక వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, స్నేహితులకి అందరికీ ఈ సమాచారం చేరడం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.